హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ వీడియో నారాసుర్లకండి, నారాయిస్టులకి. ఊరి నారాయిస్టులు, నా వీడియోల్లో కూడా ఒకడెవడో గోవిందరాజులు శాస్త్రి రెడ్డినో ఏదో ఫేక్ వీడియో వాడు కూడా నేను జగన్ని నాయనా అంటానని, ఆ జగన్ తండ్రి చచ్చిపోయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి నాకు ఏదో సంబంధం ఉంది. నిన్న అది లిప్స్టిక్ మంత్రిని అనిత వంగలపూడి, ఓ వగలమారి కేడి, వగలమారి లేడీ, లిప్స్టిక్లు పూసుకొని అందాన్ని ప్రదర్శించడానికి వస్తారు, ప్రజలకి సేవ చేయడానికి కాదు. ఆ శాల్తీ కూడా అంటుంది. అప్పుడెప్పుడో ఇప్పుడు తెలంగాణలో మరుగుతూ ఉన్నట్టుంది, కేటీఆర్ కేసు కూడా వేసినట్టున్నాడు. కొండా సురేఖ డ్రమ్ముజిగడు బ్రతికున్నప్పుడంతా కొండా సురేఖ దంపతుల్ని ఫైర్ బ్రాండ్, ఆ ముందు ఆ బిరుదు చెప్పకుండా ఎప్పుడూ రాయలా వాడు వార్తలు. ఆ సోకాల్డ్ ఫైర్ బ్రాండ్ ఆ కొండా సురేఖ దాన్ని ఎవడో రెచ్చగొట్టట, వాడు మళ్ళీ నన్ను రొచ్చగొడుతున్నాడు అంటూ ఆ హరీష్ రావు ఎవడో రెచ్చగొట్టట, ఆవిడ భాషలో అయితే రొచ్చగొట్టడం. కాబట్టి తను అక్కినేని నాగార్జున కొడుకు నాగ చైతన్య, అతడు విడాకులు తీసుకున్నారు సమంత నటి, మళ్ళీ ఆ నటుడు వేరే ఇంకో నటిని పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ విడిపోయిన ఆ సమంత వీళ్ళ మీద కేటీఆర్కి కనెక్ట్ చేస్తూ ఎంత నీచమైన వాగుడు వాగింది. అందరూ చావదిడితే క్షమాపణలు చెప్పుకున్నది. ఆ తర్వాత ఫలానా వాడు నన్ను రెచ్చగొడుతున్నాడు కాబట్టి అలా వాగాను, రెచ్చగొడితే రెచ్చిపో, లేకపోతే చచ్చిపో, అంతేగాని సమాజంలో మిగతా వాళ్ళ మీద వచ్చి మీ భావవికారాలన్నీ వేస్తారా? ఏం సమాజం ఏమన్నా చెత్తకుండినా? సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ అనిత వంగలపూడి అనేటటువంటి వగల మారి లేడీ కేడీ కూడాను, ఎందుకంటే ప్రజాసేవ ఎన్నడూ చేయదు అసలు. ఆవిడ శాఖలో ఆవిడ శాంతి భద్రతలు కూడా ఆవిడ చేతుల్లో లేవు. That lady అంటోంది, అందరూ వైఎస్ భారతిని భారతమ్మ అంటారు, అంటే జగన్కి పుట్టారా? ఎంత నీచమైన మాట అండి. ఈ దేశంలో ఎవ్వరైనా ఇదే మాట చికాగో మత మహాసభలోను అమెరికాలోను ఎలుగెత్తి చాటాడు స్వామి వివేకానంద. మీ దేశంలో మీరు స్త్రీలారా పురుషులారా, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని పిలుస్తారు. మేము అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ, పెద్దమ్మ అని పిలుస్తాము అని. ఈ దేశాన్ని, ఈ దేశీయులు భారతీయులు భారతదేశాన్ని భారత మాత అంటారు. నదుల్ని గంగామాత, కృష్ణవేణి నది గోదావరమ్మ అని పిలుస్తారు.
దారిన పోతూ ఉన్న వాళ్ళు కూడా తమకంటే పెద్దవాళ్ళతో అన్న పలానా చోటు ఎక్కడా, అదే చిన్నవాళ్ళు తమ్ముడు ఇక్కడికి వెళ్ళాలి ఎటువైపు రూటు అని అడుగుతారు. కూరగాయల బండి వేసుకున్నవాడు కూడాను అన్న ఈ వంకాయలు బాగున్నాయి తీసుకోండి, అమ్మ ఈ బెండకాయలు బాగున్నాయి తీసుకోండి, అమ్మ బిల్లు ఇంత అయిందమ్మా, అమ్మా అని పిలవడం ప్రేమ. అదెక్కడ తెలుసు ఈ వంగలపూడి వగలాడికి, ఆ వగలాడి లాంటి ఆ నారాయిస్టులకి, ఆ కూటమి సభ్యులకి వాళ్ళకి ప్రేమలు తెలియవు. ధనము దేహము తప్ప నీతి తెలియదు, ప్రేమ తెలియదు, భావం తెలియదు, భాష తప్ప. వాడెవడో అన్నాడు భారతమాత అని పిలుస్తారు మొగుళ్ళు ఎంతమంది అని. ఆ భారతమాతకి ఉన్న ఒకే ఒక్క మొగుడు శ్రీమన్నారాయణుడు. అందుకే భూదేవి ఆయన భార్య. ఎప్పుడూ సూకరమూర్తిగా వచ్చినప్పుడు వరాహావతారం ఎత్తి ఆమెని రక్షిస్తే ఆమె ఆయన్ని వరించింది. శ్రీదేవి భూదేవి ఇప్పటికీ శ్రీనివాసుడి వక్షస్థలం మీద ఉంటారు. భాష కాదు కావాల్సింది, భావం తెలియాలి. బంధాలకు విలువ ఉంటే ఆ ఏమిటి అనిత వంగలపూడి వగలాడి, లిప్స్టిక్లు వేసుకుంటే వగలాడి, ఏమన్నా నటా నర్తక మేకప్లు వేసుకోవడానికి. ఒకప్పుడు గీతారెడ్డి అని ఒక నటి ఉండేది, ముసలి ముతక మొహానికి కూడా కళ్ళకిట్లా కాటుగా లిప్స్టిక్ లేకుండా బయటకే వచ్చేది కాదు. నార్త్ ఇండియన్సే ఎక్కువగా లిప్స్టిక్ వేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ చలి ఉంటుంది, పెదవులు పగులుతాయి కాబట్టి కూడా వాళ్ళకి లిప్స్టిక్ వేసుకోవడం చాలా అలవాటు ఉంటుంది. 100కి 80 మంది వేసుకుంటారు. అదే సౌత్ ఇండియాలో అయితే ఇంకా తమలపాకులు వేసుకుంటారు మా పల్లె వాళ్ళు. అంతేగాని అందిన ఆ లిప్స్టిక్ల మీదే ధ్యాస, అద్దాల మీదే ధ్యాస, అద్దాల్లో తమ ఫోజుల మీద కెమెరాల మీదే ధ్యాస, ప్రజా సేవ మీద ఏనాడు ఉండదు. కాబట్టి ఆ శాల్తీని వగలాడి అనే అంటున్నాను. దమ్ముంటే పెట్టుకో వగలాడి వంగలపూడి అనిత, దమ్ముంటే పెట్టుకో నా మీద కేసు. అందుకే చెప్పాను అబూబకర్ స్ట్రాటజీని తెలియదు మీకు, ఇంకా దాన్ని రెమెడీ ఏం తెలిసి ఏడుస్తుందని. పోయి చంబా దగ్గర ఏడ్చి ప్రయత్నించుకో. I'm giving the challenge to you. కాబట్టి అమ్మ అంటే అక్క అంటే, అక్క అంటే ఎవరిని అన్నామో ఆమె తండ్రికి పుట్టేసినట్టేనా? భాషకి భావానికి తేడా తెలుసుకోండి. ప్రేమ అన్నది తెలిస్తే కాబట్టే వాళ్ళకి మొగుళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు. ఉన్నాడో పోయాడో, ఉన్నాడో ఊడాడు, పోతేనన్నా కొంచెం గౌరవం. ఎందుకంటే చావు వస్తుంది, ఆమె భర్త పోయినాడు, ఆమె వితంతువు, పోనీ చిన్న వయసులో భర్త పోయినాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నది.
ఇవి వేరు. ఉన్నవాణ్ణి ఊడగొట్టి వదిలేసి తిరుగుతారే ఒగలాడీలు, వాళ్ళతోనే వచ్చిన డేంజర్ అంతా. ఇప్పుడు అదేదో నెల్లూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఇంకోటెవడు నల్లపునేని శ్రీనివాసులు రెడ్డి కొడుకు ఏదో పేరు ప్రసన్న కుమార్ రెడ్డి, ఇద్దరు. ఆ ప్రసన్న కుమార్ రెడ్డి వల్గర్గా తిట్టేసట, ఎక్కడ బ్రేక్ అయ్యాడు. నిజానికి ఆ స్త్రీ ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె వీళ్ళ వరుస వీళ్ళ కుటుంబాల్లో ఎవరినో చేసుకున్నది. ఆ మొదటి మొగుడు ఆత్మహత్య చేసుకున్నాడు ఏ కారణానో, తర్వాత మరో ఈ వేమిరెడ్డి అన్న ఇంటి పేరున్న వాడిని చేసుకుంది. ఈ వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి ఏ లొసుగులో ఒకరినొకరిని ఇరిటేట్ చేసుకున్నారు. అతగాడు అనకూడని మాట అన్నాడు, ఈవిడ ఇంటి మీద దాడి చేయించింది. వ్యక్తిగత జీవితాల్లో విలువలు లేకపోతే ఇదిగో ఇలాంటి నాయకులే వస్తారు, సమాజాన్ని సర్వభ్రష్టం చేస్తారు. ఇదిగో ఇప్పుడు ఆ సర్వభ్రష్టతనే చూస్తున్నాం. కాబట్టి ఇదిగో వంగలపూడి అనితమ్మ, నిన్ను కూడా అనితమ్మ అని చాలాసార్లు పిలిచాను, చాలామంది పిలుస్తారు. అంటే నీ మొగుడికి పుట్టినట్టా? ఏం భాషే అది? ఏ మాత్రం సంస్కారం తెలియదే, ఏ మాత్రం ప్రేమలు తెలియవే. ఇంకా నీ బిడ్డలు ఒకవేళ ఉంటే వాళ్ళ కర్మ, ఆ జీవితం నష్టమైనట్టే. ఇలాంటి నాయకుల్ని పెట్టుకుని కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదుకుంటూ, నిజానికి ఇలాంటి నాయకుల్ని తెలుగు ఓటర్లు ఓట్లేలా గెలిపించాలా, ట్యాంపర్తో గెలిచి బలిసి కొట్టుకుంటున్నారు. ఆ ఆటం బాంబు పేలనియండి, ఒక్కొక్కళ్ళు డింగీలెక్కి అరేబియాకు అడ్డం పడి పాకిస్తాన్కి వెళ్దురు. కానీ పాకిస్తాన్ కూడా మిమ్మల్ని రానివ్వదు. ఎందుకంటే పాకిస్తాన్లో కూడా నకిలీ కణిక డ్రామోజీ గడి వర్గం ఎంత ఉందో పీవీజీ వర్గం కూడా అంతే ధీటుగానే పనిచేస్తున్నాం. కాబట్టే పెహల్గాము ఆపరేషన్ సింధూర్ని ట్రంప్ చేత బద్దలు కొట్టించాం. మోడీ అన్న మొనగాడి మోసం ఏమిటో అంతగా ఎక్స్పోజ్ చేసాం. మళ్ళీ ఓ భజన చేసుకుంటున్నారు గాక, మళ్ళీ మళ్ళీ ఎక్స్పోజ్ అవుతారు. That's all. కాబట్టి కాచుకోండి, కూటమి బాగా కాచుకోండి. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda financially also. Hari Om. Thank you for watching.